సో హాయ్ ఫ్రెండ్స్, మనం ఫైనల్గా రోప్ ఎక్కాం. ఇప్పుడు మనం పైకి వెళ్ళి దర్శనానికి ఎంత టైం పడుతుందో కూడా చెప్పాను కదా ఇందాక తొమ్మిది గంటలకి అని చెప్పి. పైకి వెళ్ళిన తర్వాత మనకి ఏ టైం దర్శనం అవుతుంది ఏంటి మొత్తాన్ని పైన చెప్తాం అనమాట.
దగ్గర.
ఇప్పుడే మన స్నానం అదే అయ్యి రోప్ ఎక్కాం అనమాట పైకి వెళ్ళడానికి. చెప్పురో.
అయితే గాయస్ మేము చెప్పి ఇంతకుముందు మన ఫ్రెండ్ చెప్పిండు కదా, కింద మన గంగమ్మ తల్లి దగ్గర మునిగి స్నానాలు గిట్ల చేసి ముక్కొప్ప చెప్పి గంగమ్మ తల్లికి కొబ్బరికాయ కొట్టి మళ్ళీ దీన్ని ఏమంటారు ఫ్లైట్ కదా, ఏదో రోపు, ఆ రోపు
రైట్.
రోప్వే
ఆ రోపు ఎక్కి మా పెద్దరాయుడు ఎట్లా పెద్దరాయుడు పెద్దరాయుడుగా జై అని అంటాం మేము. అయితే నైస్ డే. ఇప్పుడు తల్లిని మొక్కుకున్నాం, శివుని దగ్గరికి పోతాము. చంద్రబాబు గారు వచ్చింది కాబట్టి దర్శనానికి లేట్ అవుతుంది. నైట్ మాకు ఉన్నదట, చూపెడతాం మీకు. అమ్మ మళ్ళీ మీ గురించి మళ్ళీ రిస్క్ చేస్తానా, ఇక తప్పదు. ఇక రిస్క్ అంటే రాజు పోవడం రిస్క్, రిస్క్ అంటే రాజు పోవడం. Wow nice, is beautiful. Wow what is the wonder, nice guys. ఇది no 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 is the fuck, it's a beautiful location. Wow my god, is a mind blowing friends. Doing is the వాతావరణం nice. Wow what is the wonder. జై ఓం నమ శివ పరమేశ్వర భగవంతీశ్వర తండ్రి శివయ్యని కొడుందుల తండ్రి, మేము చేసిన పాపాలన్నీ కడిగేసినావు తండ్రి, తండ్రి మేము చేసిన పాపాల ఓం నమ శివ పరమేశ్వర భగవంతి శంభో శంకర తండ్రి, మా పెద్దరాయుడు చేసిన పాపాలు కడిగాయి, చిన్నరాయుడు పాపాలు కడిగాయి, ఈ ద్రోహుని పాపాలు కడిగాయి.
హరహర మహాదేవా.
దీంట్లో రామాయణ లేడు, అయినా పాపాలు కూడా కడిగాయి. నేదో పాపాలు చేయలే, అయినా పాపాలు కడిగాయి శివయ్య. నీ కాలు మొక్కుతా తండ్రి.
రాము బిల్డింగ్ అంటారు.
మా రామ్ బిల్డింగ్ ఓనరు, ఆయన రూమ్ ఖాళీ చేయమన్నాడు కాబట్టి దేవుని దగ్గరకు వచ్చి మొక్కుతారా, ఆ రూమ్ ఉండాలని.
ఆయన
ఓం నమ శివ పరమేశ్వర. గాయస్ ఎవరో మన యూత్ పిల్లలు, ఆ యూత్ పిల్లలు అల్లరి చేస్తున్నారు, చాలా ఎంజాయ్ చేస్తున్నారు అక్కడ. అందరినీ దీవించమని కోరుతున్న గంగమ్మ తల్లి, జై హింద్ గంగమ్మ. ఓకేనా, నెక్స్ట్ టైం కలుద్దాం గంగమ్మ తల్లి. మా అందరూ పెళ్ళం పిల్లలతో రావాలి ఇక్కడికి చేరి దయచేసి. ఉట్టారా ఇక పెళ్లి చేసుకోవాలి మీరు చేపట్టి మొక్కినాం కాబట్టి పెళ్లి చేయి మాకు చేరి దయచేసి కాలు మొక్కుతా.
ఇల్లు నీకు
ఓం నమ శివ. బాయ్. లాస్ట్ మూమెంట్ ఏమన్నా చిన్నమ్మ చెప్పు, గట్టిగా మాట్లాడు.
సో హాయ్ గైస్, ఇక్కడికి మనం రోప్ దిగినా చెప్తా, కొద్దిగా ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి.
నెక్స్ట్ వీడియో
ఇంకేమైనా చెప్తావా?
నెక్స్ట్ వీడియోలో కాదు, ఈ వీడియోలో చెప్దాం. కొద్దిగా ఫైవ్ మినిట్స్లో మనం అక్కడికి చేరుకుంటున్నాం.
పెద్దనైట్ పడుకుంటా
మన ఇగో పెద్దరాయుడు పడుకుంటాడు చూడండి.
పెద్దరాయుడు గుర్రు కొడతాడు. ఓ ఓ ఓ పెద్దరాయుడు పెద్దరాయుడు గుర్రు కొడతాడు గాయస్. అయితే నేను ఏమన్నాడు, మీకు చూపెడతా ఏంది, మా రాము ఓనర్ రాము ఉన్నాడు కదా, అంత నీచుడు, దుర్మార్గుడు, దుష్టుడు, కానీ మంచోడు. అంటే ఎట్లా మంచోడు అంటే రాముడు అరే
దిగుతాను
సో హాయ్ గైస్, చెప్పాం కదా మనం ఇప్పుడు దిగుతున్నాం అని చెప్పి.
దిగుతాను రాముడు మాకు
ఇప్పుడు ఏంటంటే
రాము చూపించండి. రాము అంటే ఈయన
అయితే రామ్ అంటే గాయస్ నేను చూపెడతా రామును, మాకు వాటర్ ఇప్పుడు మేము స్నానాలు కూడా చేయము ఒక్కొక్కసారి.
సో హాయ్ గైస్, ఏంటంటే ఇప్పుడు మనం ఫైనల్ గా రోప్ దిగిపోయాం. స్నానానికి వెళ్ళి వచ్చిన తర్వాత రోప్ దిగిపోయాం. ఇప్పటి నుంచి మనం కారు వేసుకుని అక్కడ మన శివాలయం దగ్గరికి అనేది వెళ్తాం. మనం వెళ్ళిన తర్వాత అక్కడ దర్శనం ఏ టైంకి అవుతుంది ఏంటని చెప్పి నేను మొత్తం అంతా చెప్తా మీకు డీటెయిల్ గా. ఇంకేం లేదు అంతే. మన
అదే ఇది ఇప్పుడే మేము ఎక్కినాం, అయిపోయింది. మా ఫ్లాట్ ఇగో మా ఓనర్ ఇగోడు. మా ఓనర్ చేపట్టే పాపాలు మాకు అయినాయి కాబట్టి పాపాలు ఓనర్ ఓనర్ జై హింద్ ఓనర్. మా ఓనరు చాలా డేంజర్ పర్సెంట్. మాకు వాటర్ ఇప్పడు, ఏమి ఇప్పడు, మమ్మల్ని చాలా ఇబ్బంది పెడతాడు. అయితే మా ఫ్రెండ్, మా best friend lover boy, actually మా ఓన్ది లవ్ ఫెయిలియర్, లవ్ ఫెయిల్ అయింది. ఈసారి
త్వరలో మన ఛానల్లో మన లవ్ ఫెయిల్యూర్ సాంగ్ అనేది ఒకటి రిలీజ్ చేస్తాను గాయస్, బాగా సపోర్ట్ చేసి.
మన మనోడు చాలా కష్టపడుతుంది మన ఛానల్లో, ఇంటర్వ్యూలు ఇస్తాడు అండ్ త్వరలో సాంగ్ కూడా చేస్తున్నాము. ఈయన ఎప్పుడు దాదాపు ఫర్ మంత్ త్రీ ల్యాక్స్ దాకా సంపాదిస్తాడు బాగానే. ఆ అమ్మాయి డబ్బులు లేవు అని మాత్రమే వెళ్ళిపోయింది. అమ్మ గుర్తుపెట్టుకో, డబ్బు ముఖ్యం కాదు తల్లి, మనిషి ముఖ్యం తల్లి. ఇగో నేను మొన్నటిదాకా డబ్బు పోగొట్టుకున్నా, మళ్ళీ సంపాదిస్తాను బొచ్చే డబ్బు. నా పరిస్థితి కూడా సేమ్. వద్దమ్మా ఆడపిల్లలు కొందరు చెప్తున్నా, అందరు అట్లనే తయారవుతారు, డబ్బు ముఖ్యం కాదురా.
సో హాయ్ గైస్, మనం అనేది రోప్వే నుంచి బయటికి అనేది వస్తాం. ఇప్పుడు మన కార్ అనేది అక్కడ పార్క్ చేస్తాం. ఆ కార్ దగ్గరికి మనం వెళ్ళి అక్కడ నెక్స్ట్ వీడియో అనేది.
ఒక రూపు రూపు ఇగో ఇక్కడ ఇక్కడ ఇడికి రాండి. చిన్నపిల్లలు ఎవరు ఇడికి వచ్చి ఇదేమంటారు దీన్ని, ఆ పిల్లలు చూడండి, కనిపించే కండ్లు ఉంటే కండ్ల కండ్లతోనే చూడండి సరేనా, ఐస్తోనే. అది పిల్లలు ఆడుకునేది. రాండి, ఎంజాయ్ చేయండి, పిల్లలను తీసుకొని రాండి, సంపాదించండి. ఇంటికాడ వద్దు గలీజ్ మాట ఇక్కడ దేని దగ్గర ఈడు ఉంటారు మన అన్నలు ఉంటారు ఇక్కడ. చాలా మిమ్మల్ని అందరినీ బాగా చూసుకునే బాధ్యత అన్నలది. ఏ మాని కానియరు, మాది బాధ్యత, మన ఛానల్ బాధ్యత. ఇక్కడ మన దొంగలు లేరు, మన దొంగలు ఇటురా బా.
సో గైస్ ఫైనల్ గా మనం అనేది కార్ ఎక్కుతున్నాం గైస్. మనం ఏంటంటే చెప్తున్నా కదా గుడికి ఏ టైంకి వెళ్తాం ఏంటనేసి, గుడికి వెళ్ళిన తర్వాత నేను ఫుల్ వీడియో అనేది మన యూట్యూబ్ ఛానల్లో పెడతా డెఫినెట్గా.
కన్ను కానీ నిజంగా చెప్పాలంటే చాలా బాగా మాట్లాడుతుంది, చాలా చాలా బాగా మాట్లాడతాను.
ఇప్పుడు
ఎట్లా అంటే డిస్కవరీ ఛానల్లో జంతువులు పెట్టుకుంటే మాట్లాడరా నిజాన్ని. Really bro, it's nice talking, I'm promise, it's not joking, it's nice talking, it's a beautiful talking.
ఫైనల్గా మన కార్ దగ్గరికి అనేది వస్తాం గాయస్.
ఇక మన కార్, This is మన కార్, ఇది తెలంగాణ కార్. జై కేసీఆర్.
ఫైనల్గా మన కార్ దగ్గరికి వచ్చాం. ఇప్పుడు కారు మనం అనేది ఎక్కడికి వెళ్తున్నాం అంటే మనం టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం గాయస్.
శివుని టెంపుల్.
శివుని టెంపుల్ దగ్గరికి వెళ్ళి బాగా దర్శనం చేసుకుని మంచిగా మీ అందరూ ఆశీస్సులు మాకు ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. బాయ్.
తొందర సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్, ఓకేనా? జై హింద్.